కథా కాలక్షేపం నుంచి మీకు వాసిరెడ్డి సీతాదేవి రచించిన బొమ్మరిల్లు అనే నవలను అందిస్తున్నాం. మద్రాస్ జనరల్ ఆసుపత్రిలోని క్యాంటీన్. తెల్లకోటులో యువతి యువకులు కుర్చీల్లో కూర్చొని ఉన్నారు. కొందరు బయటికి వెళుతున్నారు, మరికొందరు సీట్ల కోసం వెతుక్కుంటున్నారు. ఆ వాతావరణంలో ఉత్సాహం ఉరకలు తీస్తుంది. యవ్వనము ఉరవళ్ళు పరవళ్ళు తొక్కుతుంది. కిలకిలా నవ్వులు, హాయ్ హాయ్ అనే పలకరింపులు. పలహారాలు అందించే సర్వర్ను కొందరు టీజ్ చేస్తుంటే కొందరు స్నేహితులతో మాట్లాడినట్టు జోక్స్ విసురుతూ మాట్లాడుతున్నారు. కొందరు కబుర్లలో మునిగిపోతే మరికొందరు కళ్ళు యువతుల్ని పరిశీలిస్తున్నాయి. ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గర నలుగురు ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూర్చొని ఉన్నారు. కాఫీ సిప్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. కొంచెం దూరంలో ఉన్న యువతులు ఎందుకో కిలకిలా నవ్వుతున్నారు. చాలామంది యువకులు కళ్ళు నవ్వులు వినిపిస్తున్న వైపుకు తిరిగాయి. ఒరే హనుమంతు, నీ పేరు మార్చుకోరా, బొత్తిగా బాగాలేదు అన్నాడు సుధాకర్. అవునరా, కమలాకరని పెట్టుకో అన్నాడు రమేష్. నాకీ పేరు బాగుందిరా, అచ్చ తెలుగు పేరు హనుమంతరావు. ఆంధ్రాకు వెళ్ళి పది మంది ఉన్న చోట ఒరే హనుమంతరావు అని పిలవండి, కనీసం ఇద్దరైనా తిరిగి చూస్తారు స్పోర్టివ్గా అన్నాడు హనుమంతరావు. అందరూ గుల్లున నవ్వారు. ఎందుకు పిరికిరింగో, ఎందుకు నవ్వుతున్నారు అన్నాడు జయకాంతన్. నిన్ను చూసే. పేరు బ్రహ్మాండంగా ఉంది, కానీ ముఖమే మాడు చెక్కలా ఉంది, కాళ్ళు చేతులు తుమ్మముద్దులా. మళ్ళీ అందరూ నవ్వారు. ఎన్న పేషరా, ఏమంటున్నాడు గౌతమ్ చూస్తూ అడిగాడు. ఉన్న బల్లుం సొల్లలే, నిన్ను ఏమీ అనలేదు అన్నాడు హనుమంతరావు. జయకాంతన్ చూడటానికి లారీ డ్రైవర్లా ఉంటాడు. చాలా మొరటుగా కనిపించడమే కాకుండా మొరటుగా ప్రవర్తిస్తాడు కూడా. సుధాకర్ మాటలు అర్థమై ఉంటే ఈ పాటికి అతను టేబుల్ కిందకు దూరాల్సి వచ్చేది. గౌతమ్ గంభీరంగా ఉన్నాడు. ఆ మాటలు అతనికి వెకిలీగా అనిపించాయి. ఒకరి రూపాన్ని విమర్శించడం అది ఆ వ్యక్తికి తెలియని భాషలో దారుణం, మన మానసిక స్థాయిని తెలుపుతుంది అన్నాడు గౌతమ్. వీడొకడ్రా, ప్రతిదానికి నీతులు బోధిస్తాడు అన్నాడు సుధాకర్. అయితే నువ్వు అన్న మాటలు జయకాంతన్కు చెప్పమంటావా? ఒరే బాబు, అంత పని చెయ్యకురా, నా ఒళ్ళు హూనం చేసేస్తాడు బతిమాలుకున్నాడు సుధాకర్. ఎన్న ఆవన్ ఎన్న పేషం గౌతమ్ను ప్రశ్నించాడు జయకే జయకాంతన్. సుధాకర్ భయం భయంగా గౌతమ్ ముఖంలోకి చూశాడు. అంతలో ఎవరో పిలవడంతో జయకాంతన్ లేచి బయటికి వెళ్ళాడు.
అంత భయపడేవాడివి అలాంటి మాటలు ఎందుకనాలి? దాన్నే అంటారు అసమర్థుని దుర్జనతం అని అన్నాడు గౌతమ్. సుధాకర్ ముఖము ముడుచుకున్నాడు. అసలు సంగతికి వద్దాం. వాతావరణంలో గాంభీర్యాన్ని సడలించడానికి అన్నట్టు అన్నాడు రమేష్. ఏమిటి అసలు విషయం? అదే నీ పేరు మార్పు గురించి. వాడికి ఏ పేరుంటేనేంరా, పూలరంగడు అన్నాడు సుధాకర్. అవును, జల్సారాయుడు. వాడికేం? ఎంతమంది ఆడపిల్లల్ని తన చుట్టూతా తిప్పుకుంటున్నాడో చూడటం లేదు అన్నాడు రమేష్. హనుమంతరావు తల పైకెత్తి సిగరెట్ పొగను విలాసంగా ఊదాడు. ఒరేయ్, అంబుజాన్ని కాపాడుకోరా. హనుమంతరావు నిర్లక్ష్యంగా నవ్వాడు. అవున్రా, పిట్ట ఎగిరిపోయేలా ఉంది. ఈ మధ్య ఆ రాఘవంతో తిరుగుతుంది. హనుమంతరావు గుల్లున నవ్వాడు. నవ్వుతావేంరా, మేము అబద్ధం చెప్పడం లేదు. మొన్న రాత్రి బీచ్లో చూశాను వాళ్ళిద్దరినీ. ఓహో, అయితే నువ్వు కూడా ఆ అమ్మాయిని వెంటాడుతున్నావన్నమాట గౌతమ్ అన్నాడు. ఛ, అదేం మాట, నేను మనవాడికి ద్రోహం చేస్తానా? నీ మొహం, అది నువ్వు ఎంత వెంటపడ్డా తిరిగి కూడా చూడదు. దానికి కావాల్సింది డబ్బు అన్నాడు హనుమంతరావు. అది కావాలన్నా నేను దాని ముఖం చూడను ఉడుక్కున్నాడు సుధాకర్. ద్రాక్ష పండ్లు పులుపు అన్నాడు గౌతమ్. ఏంటోయ్, నేను ఏం మాట్లాడినా నువ్వు మహా ఇది చేస్తున్నావు కోపంగా అన్నాడు సుధాకర్. సులోచన కూడా దక్కేలా లేదు. దాన్ని నిన్న శ్రీనివాస్తో కొనగల్ పార్కులో చూశాను ఊ అన్నాడు హనుమంతరావు నిర్లక్ష్యంగా. నిజంరా, గౌతమ్ కూడా చూశాడు. ఏరా గౌతమ్, నేను చెప్పింది నిజమే కదూ అన్నాడు రమేష్. గౌతమ్ మాట్లాడలేదు. ముఖము చిట్లించుకున్నాడు. ఏరా గౌతమ్, నీ కోటు బొత్తిగా చిరిగిపోయినట్టుంది. సాయంకాలం నాతో బజారుకురా. ఎందుకు? కొత్త కోటు కుట్టిస్తాను అన్నాడు హనుమంతరావు. అక్కర్లేదు. గౌతమ్ ముఖం ఎర్రబడింది. ఒరేయ్, మేము అంబుజం గురించి సులోచన గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు వాడి కోటు గురించి మాట్లాడతావేంరా అన్నాడు రమేష్. జాగ్రత్త పడరా బాబు, లేకపోతే పిట్టలు ఎగిరిపోయే ప్రమాదం ఉంది. ఉష్, అంతే గదా. అంతేనంటావా? మరి లేకపోతే వాళ్ళ కోసం నేను నిద్రపోకుండా దేవదాసులా తాగుతూ పాటలు పాడుకుంటాననుకుంటున్నారా? హనుమంతరావు అన్నాడు మరో సిగరెటు వెలిగించుకుంటూ.
అంతా మరి గొప్పలు కొట్టుకోకురా మీ బొంద. ఇందులో గొప్పలు కొట్టుకోవడం ఏముంది చిట్టి నాయనల్లారా? నేను వాళ్ళ కోసం దిగులు పడటం లేదు. ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తున్నాను. నాకు ఆ బాధ తప్పినందుకు సంతోషంగా ఉంది. హనుమంతరావు కాలిన సిగరెట్ను కింద పడేసి బూటుకాలితో నలిపేశాడు. కొత్త పిల్లల్ని పట్టినట్టున్నాడ్రోయ్ మనవాడు అన్నాడు సుధాకర్. నా దృష్టిలో ఆడదానికి ఈ సిగరెట్టుకు అట్టే తేడా లేదు. అనుభవించడం, ఆ తర్వాత కాలి కింద నలిపెయ్యడం. గౌతమ్ వ్యంగ్యంగా అన్నాడు. అవును, నాకు నీలా ఫులిష్ స్టేట్మెంట్సు లేవు. నేను కోరుకోవాలేగాని అంబుజాక్షులు, వనజాక్షులు కొక్కలు దాని బాబులాంటి వాళ్ళు నా చుట్టూ తిరగ తిరిగారు. అవున్రా, తిరుగుతారు. ఎందుకు తిరగరు? ఆధునిక లైలాలు మజ్నులు చుట్టూ తిరగడం మానేసి చాలా కాలం అయ్యింది. ఇప్పుడు వాళ్ళు జోబుల చుట్టూ తిరుగుతున్నారు. నీ జోబు బరువుగా ఉన్నంతకాలం నీ చుట్టూ తిరిగేవాళ్ళు ఉంటూనే ఉంటారు. అది ఖాళీ అయ్యాక చూడు అన్నాడు గౌతమ్. అందరూ గౌతమ్ కేసి చూశారు. నిజమేరా, గౌతమ్ అప్పుడప్పుడు బ్రహ్మాండమైన సత్యాలు చెప్తాడు. వాడు అలాగే అంటాడులే. వాడి మాటల్లో నిజం లేకపోలేదని నాకు అనిపిస్తుంది. నీకంటే నేను అందంగా ఉంటానా మరి? నీ చుట్టూ తిరిగేవాళ్ళు నా చుట్టూ తిరగరేం అన్నాడు రమేష్. అదేం కాదులే, మరి నీ అందచందాలు చూసే తిరుగుతున్నారంటావ్ అన్నాడు సుధాకర్. అవును, వాళ్ళు నా డబ్బును చూసి తిరగడం లేదు. నా వ్యక్తిత్వంలో ఏదో ఆకర్షణ ఉండి ఉండాలి. కేవలం డబ్బు కోసం తిరిగే వాళ్ళైతే నా చుట్టూ ఎందుకు తిరగాలి? మా డాడీ చుట్టూ తిరగొచ్చునుగా. అది నిజమేలా అని నిజమేలా అనిపిస్తుంది సలోచనంగా అన్నాడు రమేష్. దీనికి జవాబు ఏమిటి అన్నట్టు గౌతమ్ ముఖంలోకి చూశాడు హనుమంతరావు. మీ నాన్న వయసు ఉడిగిపోయినవాడు. ఆయనకు జీవితం నేర్పిన అనుభవం ఎంతో ఉన్నది. ఒకవేళ అమ్మాయిలు చుట్టూ తిరిగినా ఆయన నీలా తన వ్యక్తిత్వము అందచందాలు చూసి తిరుగుతున్నారని భ్రమలో పడడు. ఆయనకు తెలుసు వాళ్ళకు కావాల్సింది తను కాదని తన డబ్బేనని. ఆ వయసులోని వాళ్ళు సాధారణంగా అమ్మాయిల మీద కంటే వెండి బంగారాల మీద వ్యామోహపడతారు. డబ్బంటే పడి చచ్చిపోతారు. అందుకే నీ చుట్టూ తిరిగేవాళ్ళు మీ డాడీ చుట్టూ తిరగరు. తెలిసిందా నాయనా అన్నట్లు హనుమంతరావు కళ్ళల్లోకి చూశాడు గౌతమ్. నీకు ఈ విషయంలో బొత్తిగా అనుభవం లేదు. అందుకే అలా మాట్లాడుతున్నావు. వయసు మళ్ళిన వాళ్ళకి ఆడవాళ్ల మీద మోసు ఎక్కువ. కానీ వయసులో ఉన్న ఆడపిల్లలు వాళ్ళను పట్టించుకోరు. కానీ విదేశాల స్త్రీలు నలభై దాటినా మగవాడినే ఎక్కువ ఇష్టపడతారంట అన్నాడు సుధాకర్. కారణం? ఆ పురుషులకు స్త్రీలను ఎలా గౌరవించాలో తెలుసు. కానే కాదు, మన వాళ్ళు స్త్రీని దేవత అన్నారు, మాతృమూర్తి అన్నారు. మన దేశంలో స్త్రీని గౌరవించినంతగా మరే దేశంలోనూ గౌరవించరట.
కానీ రోజులు మారిపోతున్నాయి. మన దేశపు స్త్రీలు పాశ్చాత్య సభ్యతను అనుకరిస్తున్నారు. ఫ్యాషన్ పేరుతో శరీరంలోని వంపుల్ని బజార్లలో ప్రదర్శిస్తున్నారు. స్వాతంత్ర్యం పేరుతో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఇదంతా పాశ్చాత్య స్త్రీలను అనుకరించటం వల్లే జరుగుతున్నది. నువ్వు పొరపడుతున్నావు రమేష్. పాశ్చాత్య స్త్రీల గురించి తెలియకుండా దారుణంగా మాట్లాడకు. అక్కడి స్త్రీలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో కృషి చేస్తూ దేశ పురో పురోభివృద్ధికి భాగం పంచుకుంటున్నారు. ఇంతకాలం తనేమో తన సంసారమేగా నాలుగు గోడల మధ్య మగ్గిపోయారు మన దేశంలో స్త్రీలు. వారు ఇప్పుడిప్పుడు బయట అడుగు పెడుతున్నారు. కొత్తగా నడక నేర్చుకునేవాడు అక్కడక్కడా పడటం జరుగుతూ ఉంటుంది. అంత మాత్రం చేత మన భారతీయ సంస్కృతిని మట్టి పాలైపోతుందని గగ్గోలు పెట్టనక్కర్లేదు. స్త్రీకి ఒక నీతి, పురుషుడికి ఒక నీతి కాదు. హనుమంతరావు అమ్మాయిల్ని మారుస్తూ తిరుగుతూ ఉంటే మీకు అదో గొప్పతనంగా కనిపిస్తుంది. అదే అంబుజం విషయం వచ్చేసరికి మీకు చాలా ఘోరం జరిగిపోతున్నట్లు అనిపిస్తుంది అన్నాడు గౌతమ్. అబ్బబ్బా బోరు, సరదాగా కబుర్లు చెప్పుకోక ఏమిట్రా ఉపన్యాసాలు మీరును అన్నాడు హనుమంతరావు సిగరెట్ను పెట్టె మీద కొడుతూ. ఒరేయ్ హనుమాన్, అదిగో చూడరా మన కాలేజీ బ్యూటీ వస్తుంది అన్నాడు రమేష్. హనుమంతరావు కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగాడు. పెదవులు నాక్కుంటున్నావు. ఛ ఉండరా నువ్వొకడివి. ఎందుకనో మనవాడు రేణుకను వదిలేశాడు అన్నాడు రమేష్. వదిలేయడమేమిటి? ఆమె జోలికి పోతే పళ్ళు రాలిపోతాయని తెలుసు మనవాడికి అన్నాడు గౌతమ్. చింతకాయలు రాలినట్టేనా? ఛ నోరు ముయ్యండిరా. నేను కావాలనుకోవాలే కాని ఇంతవరకు నాకు ఆ ఆలోచనే రాలేదు. కొయ్ కొయ్ అన్నాడు సుధాకర్. కోతలు కోసేది మీరు. మీరందరూ దద్దమ్మలు. నన్ను చూస్తే ఏడుపు. నేను కావాలనుకుంటే ఎంతసేపు? అది ఎప్పుడూ డల్లుగా కనిపిస్తుంది. ఒక సరదా లేదు, పాడు లేదు. ఇస్సురుమంటూ ఉండేవాళ్లంటే నాకు పరమ అసహ్యం అన్నాడు హనుమంతరావు. లేత లేత సొరకాయలు భలే కోస్తున్నావులే. దమ్ముల్లేవురా. ఆవిడగారిని చూస్తేనే మనవాడికి చెమట్లు పడ్డాయి రెచ్చగొట్టాడు సుధాకర్. ఏడ్చింది. చూస్తుండండి ఒకరోజు దాన్ని కూడా. ఛ బొత్తిగా సంస్కారం లేదు. గౌతమ్ కంఠం తీవ్రంగా ఉంది. కరెక్ట్. ఎవరికి? దానికేనా బొత్తిగా సంస్కారం లేనిది? అది అదే నేను. ఆమెకు కాదు, నీకు. హనుమంతరావు ఓ క్షణం గౌతమ్ ముఖంలోకి చూశాడు. హనుమంతరావుకు గౌతమ్ అంటే ఇష్టం. ఆ మాటే మరొకడు అని ఉంటే చొక్కా కాలర్ పట్టుకుని చెంప చెల్లుమనిపించేవాడు. తోటి విద్యార్థుల్ని అదీ ఇదీ అనడానికి సిగ్ సిగ్గెలా వేయడంలేదురా? రేపో మాపో డాక్టర్లము కాబోతున్నాం. ఎందుకీ మనకీ చదువులు అన్నాడు గౌతమ్ విసురుగా. ఏమిట్రోయ్ ఆవిడగార్ని అంత వెనకేసుకొస్తున్నావ్? ఏమిటి కథ? ప్రేమిస్తున్నావా? ఆ మాట చెప్పు. నేను ఆమె జోలికి వెళ్ళను. పిచ్చిగా మాట్లాడకు. నీ చెల్లెలు ఇదే కాలేజీలో చదువుతుందిగా? అవును. అయితే? నీ చెల్లెల్ని ఏ కుర్రవాడైనా అవమానిస్తే ఏం చేస్తావ్? దవడపళ్ళు రాలగొడతాను రోషంగా అన్నాడు హనుమంతరావు. మరి మిగతా ఇద్దరూ గౌతమ్ను, హనుమంతరావును మార్చి మార్చి చూశారు. సుధాకర్ కు హుషారుగా ఉంది. హనుమంతరావు గౌతమ్ను అంతగా అభిమానించడం అతనికి ఈర్ష్యగా ఉంటుంది. బాగా అయింది హనుమంతుగాడికి. ఈ దెబ్బతో గౌతమ్ ముఖం కూడా చూడడు. ఓహో అలాగే. అంటే పరాయి ఆడపిల్లల్ని అవమానించే హక్కు నీకు జన్మతోనే సంక్రమించిందన్నమాట. నీ చెల్లెల్ని మాత్రం ఎవ్వరూ ఏమీ అనకూడదు గౌతమ్ వ్యంగ్యంగా అన్నాడు. అవును అంత మొండిగా అన్నాడు హనుమంతరావు. అంత అహంకారం పనికిరాదురా. నువ్వు మంచివాడివేరా. అదే ఆ జోబు ఉంది చూశావ్, అదే చెడ్డది. ఆ డబ్బే నీ చేత ఇలా చేయిస్తుంది. ఇంక నీతో వాగి లాభం లేదు. నా ముందు మాత్రం ఇలాంటి మాటలు ఇంకెప్పుడూ మాట్లాడకు. నా స్నేహం నీకు కావాలనుకుంటే వాక్యం పూర్తి చేయకుండానే చివ్వున లేచి వెళ్ళిపోయాడు గౌతమ్. ఏమిట్రోయ్ రేణుకానంటే వాడికి అంత కోపం వచ్చింది? సుధాకర్ ప్రేమిస్తున్నాడేమో? రమేష్ వాడి మొహం. వారాలు తిని బతికేవాడికి ప్రేమేమిటి? నోళ్లు మూస్తారా? హనుమంతరావు కోపంగా అన్నాడు. అదేమిట్రా వాడి మీద కోపం మా మీద చూపిస్తావ్? వాడి మీద నాకు కోపం లేదు. వచ్చినా అది ఎంతోసేపు ఉండదు. వాడు వారాలు తినే బతకొచ్చు. కానీ వాడు యాచకుడు కాడు. వాడి మనసుకు బీదతనం లేదు. కానీ మీరో నేను కొత్త షర్టు వేసుకోవడం పాపం నాకివ్వమంటే నాకివ్వమని పోటీ పడ్డారు. గౌతమ్కు నేనే ఆఫర్ చేసినా తీసుకోడు. తినో తినకో ఆ వచ్చే స్కాలర్ షిప్ తోనే బతుకుతున్నాడు. ట్యూషన్స్ కూడా చెప్పుకుని సంపాదించుకుంటున్నాడు. ఇంకెప్పుడూ వాణ్ణి గురించి నా దగ్గర తేలిగ్గా మాట్లాడకండి. హనుమంతరావు చివ్వున లేచి నిల్చున్నాడు. సుధాకర్, రమేష్ బిక్క చచ్చిపోయి ఒకరి ముఖంలోకి ఒకరు చూసుకున్నారు. ఆడపిల్లల వెయిటింగ్ రూమ్. రంగురంగుల చీరలు, గాజులు గలగలలు, పత్తికాయలు పగులుతున్నట్లు పకపకలు. రేణుక గడ్డం కింద చేయి పట్టుకుని కూర్చుంది. తన చుట్టూ ఉన్న వారి మాటలు గాని నవ్వులు గాని ఆమెకు కనిపించడం లేదు. ఆమె కళ్ళు దూరంగా దేన్నో చూస్తున్నాయి. ఆమె మనసు రెక్కలు కట్టుకుని నీలాకాశంలో ఎగురుతున్నది.
గమ్యం కోసం వెతుకుతున్నది. గమ్యం చాలా దూరంగా కనిపించకుండా ఉన్నది. ఆ గమ్యం గౌతమ్ను చేరుకోవడమే. గౌతమ్! గౌతమ్! మనసులోనే ఎన్నోసార్లు అనుకుంది. గౌతమ్! ఎంత చక్కని పేరు! పేరుకు తగ్గట్టు బుద్ధుడిలాగా కనిపిస్తాడు. ఆ ముఖము ఎప్పుడూ ప్రశాంతంగానే కనిపిస్తుంది. తనకు అతని ముఖంలోకి అలా చూస్తూ యుగాలు గడపాలనిపిస్తుంది. ఎందుకు టిప్ టాప్ గా ఉండడు? అతని దుస్తులు చూస్తుంటేనే తెలుస్తుంది అతను ఎంత బీదవాడో. ఆడపిల్లలకేసి కన్నెత్తి కూడా చూడడు. కల్పించుకుని మాట్లాడటానికి ప్రయత్నించడు. రోగుల్ని చూస్తున్నప్పుడు, సీనియర్స్ రోగాల గురించి వివరిస్తున్నప్పుడు ఎంత శ్రద్ధగా వింటాడు. తాపసిలా కనిపిస్తాడు. నర్సులకు, రోగులకు కూడా అతనంటే ఇష్టం. చిన్నగా మాట్లాడతాడు. రోగుల్ని చూస్తున్నప్పుడు అతని ముఖంలో ఆదరణ, కళ్ళల్లో ఆర్ద్రత కనిపిస్తాయి. తను దొంగలా అతన్ని గమనిస్తూనే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు అతను అనుకోకుండా తనకేసి చూస్తాడు. తనకేదో దొంగతనం చేస్తూ చిక్కిపోయినట్టు అనిపిస్తుంది. విద్యార్థుల మధ్య అతను ప్రత్యేకంగా కనిపిస్తాడు. బహుశా తనకు ఇష్టం కనుక అలా కనిపిస్తాడేమో. లక్షమందిలో ఉన్నా తను గౌతమ్ ఉనికిని గుర్తించగలదు. ఉపాధ్యాయులకు, డాక్టర్లకు అతనంటే ఎంతో గౌరవం. అతని తెలివితేటల్ని మెచ్చుకుంటారు. మూర్తీభవించిన సంస్కారంలా ఉంటాడు. తనకంటే ఒక సంవత్సరం సీనియర్. అందువల్లనే ఎక్కువగా చూసే అవకాశం తనకు దొరకదు. తను అతన్ని పరీక్షగా ఎప్పుడు చూసింది? ఆ అవును, ప్రాక్టికల్ చేస్తున్న రోజు. తను అవస్థ పడుతూ ఉంటే అతను ఎంతసేపట్నుంచి గమనిస్తున్నాడో. నేను హెల్ప్ చేయనా? మృదువుగా అడిగాడు. అప్పుడే అతన్ని తను పరిశీలనగా చూసింది. ఎందరో తోటి విద్యార్థులతో తను మాట్లాడుతుంది. కానీ అతనితో మాట్లాడాలంటే ఏదో తడబాటు కలిగింది. మొదటిసారి ఒక యువకుడితో మాట్లాడటానికి తను తడబడింది. తన సమాధానానికి ఎదురు చూడకుండానే ప్రాక్టికల్కు సహాయం చేశాడు. ఆ రాత్రంతా తను ఆలోచిస్తూనే పడుకుంది. అతను తనను కావాలనే చనువు పెంచుకోవడానికి పలకరించాడనుకుంది. మళ్ళీ మళ్ళీ పలకరిస్తాడని ఆశించింది. కానీ అలా జరగలేదు. తను ఎదురుపడ్డా చూసీ చూడనట్టే వెళ్ళిపోతాడు. ఒకటి రెండుసార్లు తనే ఏదో అడిగింది. తను అడిగిన దానికి సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. తనకు నిరాశతో పాటు అతని మింద చిరాకు కూడా కలుగుతుంది.